హలో అండి, ఈరోజు అయితే మీకు ఈజీ పద్ధతిలో అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చెప్పబోతున్నాను. అండ్ అలాగే మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మాత్రం ఎక్కడ అర్థం కాదు. ఇప్పుడు వచ్చేసి ఇది హై నెక్ కాదు, అలా అని డీప్ నెక్ కాదనమాట. అలాంటి సైజ్ బ్లౌజ్లకి మనము చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలంటే, ఇలా బ్లౌజ్ని ఇలా బ్యాక్ పార్ట్ సైడు ఇలా స్ట్రెయిట్గా మనం బాడీ పైన ఇలా వేసుకుంటే ఎలా ఉంటుందో అలా యాస్టీస్గా అలా వేసుకోవాలి. అంటే అలా పెట్టేసుకొని ఇక్కడ సంఖ దగ్గర నుండి చూడండి, ఇక్కడ సైడ్ సంఖ దగ్గరికి ఎంత ఉందో చూసుకోండి, లాగకుండా ఈ విధంగా. షోల్డర్స్ కూడా సేమ్ మనకి ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. చూడండి ఇక్కడికి ఎంత వచ్చింది, కరెక్ట్గా 17 ఇంచెస్ వచ్చింది. చూడండి 17 17 మనకి ఇది ఒక సైడ్ కదా, మళ్ళీ ఫ్రంట్ సైడ్ ఎంత వస్తుంది, 17 17 17 మనం ఇలా చేస్తే ఎంత వస్తుంది, 14 సారీ 34. అంటే ఈ బ్లౌజ్ చెస్ట్ సైజ్ వచ్చేసి 34, ఇక్కడ 34 రాయాలి. అండ్ తర్వాత చూసుకోవాల్సింది నడుము లూజు. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర నుండి ఈ విధంగా ఈ కాజా బెల్ట్ని మాత్రం తీసుకోకూడదు, ఇది ఫోల్డ్ చేయండి. ఎంత వచ్చింది, 28 వచ్చింది, 28. ఓకేనా. ఇప్పుడు నేను రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తున్నానండి. చూడండి ఈ రెండు సేమ్ పెట్టేసాను, ఈ విధంగా సేమ్ పెట్టేసి ఐరన్ చేసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది కట్ చేసేటప్పుడు. ఈ విధంగా స్కేల్ తీసుకొని రెండు సేమ్ రావాలి ఈ విధంగా. ఇప్పుడు ఇలా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇప్పుడు ఇది ఈ ఎక్స్ట్రా ఉందనేది కట్ చేసేసుకోండి. తర్వాత బ్లౌజ్ హైట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ బ్యాక్ టక్స్ వరకు ఎంత ఉందో చూసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకేనా. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ అంతే వచ్చేటట్టుగా చూసుకోవాలి. లేదంటే మనకి ఏంటంటే చూడండి ఇక్కడికి ఎంత వచ్చింది, మొత్తం కలిపి 15 వచ్చింది, 15. ఇక్కడ కూడా 15. ఇప్పుడు స్కేల్తోనే డ్రా చేసేసేయండి.
ఓకేనా? ఇలా వేసిన తర్వాత మనకి చెస్ట్ వచ్చేసి 34 కదా, 34ని బై 4 వేయాలి. 4 వేస్తే ఎంత వస్తుందో చూద్దాం. అంటే టేప్తో ఎలా కొలుచుకున్నా పర్లేదు అనమాట. 17ని మళ్ళీ ఫోల్డ్ చేయండి, 4 ఫోల్డ్ అవుతుంది. ఎంత వస్తుంది మనకి? 8.5. ఈ 8.5 అనేది మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనమాట. తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం సేమ్ అదే మార్క్ ఇక్కడ కూడా పెట్టేసేయండి, 8.5 తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా లైన్స్ కొట్టేసేయండి. ఓకేనా? ఇలా లైన్స్ రాసేసిన తర్వాత మనం నడుములు చూసుకున్నాం కదా, ఎంత వచ్చింది? 28. దీన్ని కూడా బై 4 చేయండి. 28ని డబల్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసి మనకి 14, 14 మళ్ళీ చేస్తే 7. ఇక్కడికి ఈ టేప్ని మనము 7 ఇంచెస్ ఇక్కడ చెస్ట్ లూజ్ సారీ నడుము లూజ్ పెట్టుకున్నాం కదా, ఈ నడుము లూజ్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేయండి. టేప్ని డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేయండి. ఇక్కడ డాట్ బ్యాక్ సైడ్ డాట్ పెట్టుకోవడం కోసం 4 ఇంచ్ వరకు మార్క్ చేశాను. తర్వాత ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇప్పుడు మనము చూసుకోవాల్సింది నెక్. నెక్ చూడాలంటే పైనుండి అయినా చూసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కప్పు చూసుకున్నా కూడా మనకి చెస్ట్ నెక్ అనేది వస్తుంది. మనకి ఎంత వచ్చింది? మిడిల్లో 5 మీద ఒక లైన్ వచ్చింది చూడండి. ఈ ఖర్చు దగ్గర నుండి 5 మీద ఒక లైన్. ఓకేనా? మళ్ళీ ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇది నెక్ ఎంత ఉందో చూసుకోండి. తర్వాత ఇది నెక్ చూద్దాం. నెక్ ఎంత వచ్చింది? దాదాపు ఇక్కడ ఖర్చు వదిలేస్తే మనకి 9 ఇంచెస్ వరకు వచ్చింది. 9 ఇంచెస్ వరకు వచ్చిందంటే ఇది దాదాపు కొంచెం డీప్ నెక్ అంటే. అండ్ ఈ సైజ్కి ఇక్కడ కరెక్ట్గా ఉందో చూసుకోండి. ఈ సైజుకి నెక్ షోల్డర్ కలిపి నేను 5 ఇంచులు పెడుతున్నాను. ఓకేనా? అదే 5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. తర్వాత ఈ సంక డౌన్ వచ్చేసి 5.5. ఓకేనా? ఇప్పుడు వీటిని డ్రా చేసేసుకుందాం.
ఇప్పుడు ఇక్కడ 1.25 ఇంచు దగ్గరికి మార్క్ చేసేసుకొని ఒకసారి ఇలా చూద్దాము. మనకి ఎంత రావాలి, దాదాపు 7.5 అలా రావాలి. చూడండి కరెక్ట్గానే వస్తుంది. కాబట్టి ఒకసారి అలా రఫ్గా చెక్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మనము మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడండి ఒకసారి చూస్తాను. ఇప్పుడు ఇది ఖర్చుకు వదిలిపెట్టండి, వదిలిపెట్టి చూడండి కరెక్ట్గా వచ్చింది. ఓకేనా. ఇప్పుడు నెక్ వచ్చేసి మీరు నార్మల్గా 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదు షోల్డర్ కరెక్ట్గా తెలిస్తే నెక్ కూడా తెలుస్తుంది. ఇక్కడ ఖర్చు కోసం, ఇక్కడ ఖర్చు కోసం. ఓకేనా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 2.25. ఓకేనా. ఇక్కడ వచ్చేసి 2.5 పెట్టేస్తాను. 2.5 పెట్టేసి అంటే ఒక పావు ఇంచు మాత్రం ఎక్కువ పెట్టాను. తర్వాత ఇక్కడ ఇలా రౌండ్ చేసేసేయండి. ఓకేనా. ఇప్పుడైతే నేను నెక్ కట్ చేయట్లేదు. ఇప్పుడు ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అండ్ ఇక్కడ కూడా. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి నేను దీనికి ఏంటంటే హ్యాండ్స్ వచ్చేసి వైట్ కలర్ వచ్చినాయి, అందుకని నేను వైట్ కలర్ క్లాత్ తీసుకుంటున్నాను. ఇది కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇప్పుడు డబల్ ఫోల్డ్ చేస్తాం. ఇక్కడ ఎక్స్ట్రా సమానంగా ఉండడం కోసం మార్క్ చేయండి. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఈ ఎక్స్ట్రాని కట్ చేయండి. తర్వాత ఇక్కడ హ్యాండ్స్ ఒక హాఫ్ ఇంచు 1 ఇంచ్ అయితే పెంచమన్నారు. ఎంత ఉందో చూద్దాము. 7.25 ఉంది. నేను వచ్చేసి 7.5 పావు తక్కువ 8 పెడతాను.
పావుతక్కువ 8 ప్లస్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్క్ చేయండి. మీరు ఇలా చూసుకున్నా వస్తుంది, లేదంటే ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 7.5 వచ్చింది కదా, 7.5 వచ్చింది కదా. అదే ఇక్కడ నుండి 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నా ఇది వస్తుంది. లేదు అలా కాకుండా ఫస్ట్ అయితే ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకోండి. 3 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి 7.5 దగ్గరికి పెట్టినా మార్క్ వస్తుంది. అదే ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకున్నా వస్తుంది. ఓకేనా. ఇక్కడ లూజ్ ఎంత అంటే 5 మీద ఒక లైన్ వచ్చింది కదా, ఇంకొంచెం ఎక్స్ట్రా పెడుతున్నాను, 5.25 పైన పెడుతున్నాను. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, మనం ఇక్కడ 1 1.5 ఇంచ్ వరకు మార్క్ చేస్తాం కదా, ఇలా కొంతమంది ఇలా కూడా పెట్టేస్తారు. చూడండి, ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే చేత్తో చూడండి ఈ విధంగా మనకి చేత్తో పెడితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా కర్వ్ స్కేల్తో కూడా వేరే రకంగా పెట్టుకోవచ్చు. అది ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా లోతు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్, ఇప్పుడు ఈ క్లాత్ను కూడా తీసుకుందాం. బ్యాక్ పార్ట్ పెట్టేసి ఇక్కడ కింద మార్క్ చేసేసుకోండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే మార్క్ చేసేసుకున్నాము. ఇక్కడ మాత్రం ఉక్సు బెల్ట్ కాజుపై స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచు ఇంకొక లైన్ మార్క్ చేశాను అంతే, ఇంకా మిగతా అంతా సేమ్.
ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాము. తీసేసి ఇలా మార్క్ చేసేస్తాం. ఓకేనా? ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇట్లా ఇక్కడ సన్నగా రావాలి, ఇక్కడ లావుగా రావాలి, ఇక్కడ సన్నగా రావాలి. ఓకేనా? ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా ఉక్స్ బెల్ట్ సైడ్ చూసుకోవాలి. ఒకవేళ ఉక్స్ బెల్ట్ సైడ్ కాకుండా కాజా బెల్ట్ సైడ్ చూసుకున్నాం అనుకోండి, కాజా బెల్ట్ని లెక్కలకు తీసుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా స్కేల్ పెట్టేసి ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇక్కడ నుండి ఎంత ఉందో చూసుకోవాలి. 5.5 ఉంది, చూస్తారు కదా, 5.5. ఈ 5.5ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చుతో కలిపి 5.5 పెడుతున్నాను, అంటే ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఇలా రౌండ్ చేయండి. ఒకసారి చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఖర్చు వదిలిపెట్టండి, పైన ఖర్చు వదిలిపెట్టండి, రౌండ్గా కూడా ఖర్చు వదిలిపెట్టండి. చూడండి కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ హైట్ కోసం ఇక్కడ ఒక పావించి వదిలేయండి. వదిలేసి ఇక్కడ వరకు మార్క్ చేసి ఈ డాట్ స్టిచ్చింగ్ కోసం, ఈ ఖర్చు కోసం ఒక 1 ఇంచ్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఒక పావించు పైనకి మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు వచ్చేది కదా, ఒక పావించు హాఫ్ ఇంచు ఖర్చు కోసం, సారీ ఇక్కడ వరకు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ లెంత్ చూసుకోవాలి. ఫ్రంట్ లెంత్ అనేది ఎప్పుడైనా ఇలా ఉక్స్ బెల్ట్ సైడ్ ఈ షోల్డర్ దగ్గర నుండి చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ మెయిన్ టక్స్ వరకు చూడాలి. అయితే ఇక్కడ ఈ ఎక్స్ట్రా వదిలేయండి. ఎక్స్ట్రా వదిలేసి ఇలా ఇలా ఫ్లోర్ పైన పెట్టినట్టు ఇలా అనేసండి, అంతే. అంతకు మించి అయితే ఏమీ ఎక్కువ అనకూడదు. ఇలా ఎగ్జాక్ట్గా ఇక్కడ వరకు వచ్చింది కదా, మనం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు కోసం. తర్వాత ఈ డాట్ లెంత్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి, ఈజీగా ఉంటుంది. తర్వాత ఇది ఎంత వచ్చిందో ఒకసారి చూశాను, మొత్తం 11.5 వచ్చింది అనమాట. దాదాపు 11.5 దాకా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఈ 3 డాట్స్ని కలిపేసేయండి, ఈ డాటు, ఈ డాటు, ఈ డాట్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుండి ఒక 3 ఇంచులకి మార్క్ చేసేసేయండి డాట్ కోసం. తర్వాత ఇక్కడ నుండి ఒక 1 ఇంచు, ఇక్కడ నుండి 1 ఇంచు, మొత్తం 2 ఇంచెస్. తర్వాత ఇక్కడ డాట్ కోసం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ డాట్ కోసము ఈ పావించు వదిలేయండి. పావించు వదిలేసి ఇక్కడి వరకు ఎంత ఉందో చూసుకొని మిడిల్కి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఈ డాట్ లెంత్ వచ్చేసి 2.5. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటికి మిడిల్లో ఒక డాట్ పెట్టేసుకోండి. లేదు అంటే దీనికి స్ట్రెయిట్గా అయినా మనం మార్క్ చేసుకున్నా కూడా వస్తుంది అనమాట. ఈ విధంగా చూడండి. ఓకేనా? ఇలా ఈ విధంగా 3 డాట్స్ను కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కట్ చేసేసాను. అయితే ఇంకొక విషయము, ఇక్కడ ఎవరైనా కూడా సైడ్కి 1 ఇంచు, హాఫ్ ఇంచు, 1.5 ఇంచు ఎక్కువ పెట్టుకుంటారు. ఎందుకు అంటే ఇక్కడ వచ్చేసి ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి మధ్య గ్యాప్ వస్తుంది, ఇలా పెట్టుకోకపోతే అంటారు. కానీ అలా ఏమి ఉండదండి. ఎందుకంటే ఎలా పెట్టినా కూడా ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి మధ్య ఖచ్చితంగా ఒక 1 ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది వస్తుంది, అంటే మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇది మనకు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఇది కరెక్ట్గా లేదు, సరిపోలేదు అన్నప్పుడు మాత్రం పెంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఎంత ఉంది, దాదాపు పోదొక్క 7 ఇంచుల వరకే ఉంది. ఇక్కడ నుండి 3 ఇంచులు, ఈ 3 ఇంచుల నుండి ఇది వదిలేయండి, ఎందుకంటే ఇది ఖర్చు కోసం, అంటే మనకి ఇది ఫోల్డింగ్ పోతుంది కదా. ఈ 3 ఇంచులు ఇక్కడ పెట్టండి. ఇక్కడ పెట్టేసి చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా 7 ఇంచుల వరకు. ఇది ఎక్స్ట్రా, ఇంకా మనం ఎక్స్ట్రా పెంచాల్సిన అవసరం లేదనమాట. ఎక్కువ పెట్టడం వల్ల ఏంటంటే మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు మళ్ళీ మనకి ఇది ఎక్కువగా మిగిలిపోయి దాంట్లో మనకి ఇక్కడ కుట్టేటప్పుడు ప్లస్ కుర్త అనేది సరిగా రాదు.
చూడండి, ఇక్కడ మాత్రమే ఒక పావు ఇంచు పెంచాను. ఓకేనా? ఇక్కడ టక్స్ ఇచ్చేయండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా అండ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఓకే. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ సైడు ఎంత ఉందో ఎంత మార్క్ చేయండి. ఇక్కడికి మార్క్ చేసిన తర్వాత ఇక్కడ హుక్స్ బెల్ట్ సైడ్ ఎంత ఉంది, ఖర్చుతో కలిపి మనకి 3.25 ఉంది. ఈ 3.25ని మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ నుండి ఒక 3.5 దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ 3.25 పెట్టాం కదా, కొంచెం ఒక పావించు తగ్గించి లేదంటే ఒక అర ఇంచు తగ్గించి 3.25, సారీ 2.75. ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్ ఖర్చుతో కలిపి 2.75 ఉంది. 2.75ని ఇక్కడ మార్క్ చేయండి. ఓకేనా? ఇప్పుడు రెడీ అయిపోయింది షేప్ బెల్ట్. అయితే చిన్న టిప్స్ అండి, ఏంటంటే ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక పావించు ఇలా క్రాస్గా తీయండి. అండ్ ఇక్కడ సైడ్ కూడా ఇలా. ఓకేనా? చిన్న పీస్. ఓకేనా? ఇది తర్వాత బ్యాక్ సైడ్ కూడా రెండు బ్యాక్స్ బ్యాక్ సైడ్ కూడా చిన్నగా ఒక పావించు మాత్రం ఇక్కడ తీయాలి, ఎందుకంటే మనము కుట్టిన తర్వాత ముడతలు లేకుండా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇలా కొంచెం షేప్ నీట్గా వస్తుంది. ఓకేనా? ఈ పీస్ ఓకేనా? ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి అనమాట రెండు బ్లౌజులు. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేయాలి. ఇదిగోండి, రెండు హ్యాండ్స్, రెండు ఫ్రంట్స్, రెండు బ్యాక్స్, రెండు హ్యాండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థం కాలేదు అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా?